ఖర్చులను తగ్గించుకునేందుకు ప్రపంచవ్యాప్తంగా అనేక టెక్ కంపెనీలు ఉద్యోగులను తొలగిస్తున్నాయి. టెస్లా, యాపిల్, అమెజాన్ వంటి పెద్ద సంస్థలు సైతం తమ సిబ్బందిని తగ్గించుకున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకు దాదాపు యాభై ఎనిమిది వేల మంది ఉద్వాసనకు గురైనట్లు పలు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ప్రముఖ టెక్ కంపెనీ గూగుల్ మరోసారి ఉద్యోగులను తొలగిస్తోంది. పునర్వ్యవస్థీకరణలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. మరోవైపు జపాన్ కంపెనీ తొషిబా సైతం వేల సంఖ్యలో ఉద్యోగుల ఉద్వాసనకు సిద్ధమైంది.
ప్రముఖ టెక్ కంపెనీ గూగుల్ మరోసారి ఉద్యోగులను తొలగించేందుకు సిద్ధమైంది. ఈ విషయాన్ని company chief financial officer C F O Ruth Porat ఉద్యోగులకు రాసిన అంతర్గత లేఖలో వెల్లడించారు. పునర్వ్యవస్థీకరణ ప్రణాళికల్లో భాగంగానే ఈ కఠిన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని వివరించారు. కృత్రిమ మేధ వల్ల టెక్ రంగంలో మార్పులు వస్తున్నాయని తెలిపిన ఆమె, కోట్లాది మంది కస్టమర్లకు మెరుగైన ఉత్పత్తులను అందించడానికి ఇది ఒక సదావకాశమని పేర్కొన్నారు. ఈ క్రమంలో కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తోందని, కంపెనీ ప్రాధాన్యాలేంటో గుర్తించి వాటిపై దృష్టి పెట్టాల్సి ఉంటుందని సూచించారు. నైపుణ్యం కలిగిన కొంతమంది సభ్యులను బయటకు పంపాల్సి వస్తోందని ఉద్యోగులకు రాసిన లేఖలో సీఎఫ్ఓ రూత్ పొరాట్ తెలిపారు. ఎంతమంది ఉద్యోగులను గూగుల్ తొలగిస్తుందన్న విషయాన్ని వెల్లడించలేదు. తొలగింపులు కంపెనీ అంతటా ఉండవని, ప్రభావితమైన ఉద్యోగులు అంతర్గత ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని గూగుల్ ప్రతినిధి ఒకరు తెలిపారు. ఈ ఏడాది జనవరిలో ఇంజనీరింగ్, హార్డ్వేర్తో పాటు పలు సహాయక బృందాల నుంచి గూగుల్ వందలాది మంది ఉద్యోగులను తొలగించింది. రెండు వేల ఇరవై నాలుగులో మరింత మంది ఉద్యోగులను తొలగిస్తామని సీఈఓ సుందర్ పిచాయ్ గతంలోనే వెల్లడించారు. జపాన్కు చెందిన బడా కంపెనీ తోషిబా సైతం ఉద్యోగ కోతలకు సిద్ధమైంది. నిక్కీ నివేదిక ప్రకారం దాదాపు ఐదు వేల మందిని తొలగించనుంది. కంపెనీ సిబ్బందిలో ఇది పది శాతానికి సమానం. ఇన్ఫ్రా, డిజిటల్ టెక్ వంటి కీలక రంగాలపై దృష్టి సారించడంలో భాగంగానే పునర్వ్యవస్థీకరణ ప్రణాళికలను అమలు చేస్తోంది. తోషిబా తీసుకున్న నిర్ణయం అమలైతే ఈ ఏడాది జపాన్లో అత్యధిక ఉద్యోగుల తొలగింపు ప్రయత్నాల్లో ఒకటిగా మారనుంది. జపాన్లో అత్యధిక మందికి ఉపాధి కల్పిస్తున్న కంపెనీల్లో తోషిబా ఒకటి. ఇటీవల ఈ సంస్థను ఆర్థిక కష్టాలు చుట్టుముట్టాయి. నిర్వహణ లోపాలు, అవినీతి ఆరోపణలు వచ్చాయి. అకౌంటింగ్లో అక్రమాలకు సంబంధించి పెద్ద ఎత్తున జరిమానా కూడా చెల్లించింది. మెమరీ చిప్ వ్యాపారాన్ని విక్రయించింది. జపాన్లో ఉద్యోగులను తీసివేయడం చాలా అరుదు. అక్కడి చట్టాలే అందుకు కారణం. కానీ ఈ మధ్య కొన్ని కంపెనీలు పెద్ద ఎత్తున ఉద్యోగులను తొలగించాయి. ఇది అక్కడి కార్పొరేట్ సంస్కృతిలో వచ్చిన మార్పులను సూచిస్తోంది. అయితే దేశంలో ఉద్యోగుల కొరత ఉండడంతో పెద్దగా నిరసనలు వెల్లువెత్తడం లేదు. ఉద్వాసనకు గురైన వారు ఇతర కంపెనీల్లో సులువుగానే చేరిపోతున్నారు.
ఐక్యరాజ్య సమితిలో భారత్కు వీటో అధికారంపై అమెరికా కీలక వ్యాఖ్యలు చేసింది. ఐరాసలో భారత్కు శాశ్వత సభ్యత్వం ఉండాలని ఇటీవల టెస్లా అధినేత ఎలన్ మస్క్ చేసిన వ్యాఖ్యలపై అగ్రరాజ్యం స్పందించింది. ఐరాస భద్రతా మండలి సహా అనుబంధ సంస్థల్లో సంస్కరణలకు అమెరికా అనుకూలమేనని అమెరికా అధ్యక్షుడు బైడెన్ పరిపాలనా యంత్రాంగం స్పష్టం చేసింది. ఐరాసలో ప్రాతినిధ్యం ఇరవై ఒకటవ శతాబ్దపు ప్రపంచాన్ని ప్రతిబింబించేలా ఉండాలని అగ్రరాజ్య విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి వేదాంత్ పటేల్ అన్నారు. ఐరాస సంస్కరణలపై బైడెన్ ఇప్పటికే సర్వప్రతినిధి సభలో మాట్లాడారని, దీనికి విదేశాంగ మంత్రి కూడా మద్దతిచ్చారని వేదాంత్ పటేల్ గుర్తు చేశారు. యుఎన్ఎస్సీలో భారత్కు శాశ్వత సభ్యత్వం లేకపోవడం అసంబద్ధమని ఇటీవల మస్క్ వ్యాఖ్యానించారు. అత్యధిక జనాభా ఉన్న దేశానికి ప్రాతినిధ్యం లేకపోవడాన్ని తప్పుపట్టారు. ఆఫ్రికా దేశాలన్నిటికీ కలిపి కూడా ప్రాతినిధ్యం ఉండాల్సిన అవసరం ఉందన్నారు. యుఎన్ఎస్సీలో పదిహేను దేశాలకు సభ్యత్వం ఉంటుంది. వీటిలో చైనా, బ్రిటన్, ఫ్రాన్స్, రష్యా, అమెరికాకు వీటో అధికారం ఉంది.